Hello viewers, once again welcome and welcome back to our channel L D C creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగున్నారు, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు వ్లాగ్ అయితే నేనైతే రీసెంట్గా మొన్న మండే రోజున ఒక రిలే ఒక ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాను అనమాట. ఇది వచ్చేసి మా క్లోజ్ రిలేటివ్స్ ఫంక్షన్. సో నేను ఈ వీడియో షూట్ చేసి కూడా ఫోర్ డేస్ అవుతుంది, బట్ లాంగ్ వీడియో కాబట్టి సో అంత తొందరగా ఎడిట్ చేసి అంత అంత ఈజీగా పోస్ట్ చేయడానికి కుదరదు అనమాట. ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు. సో డే టైం అంటే అస్సలే కుదరదు. మ్యాక్సిమం పిల్లలు నిద్రపోయే టైంలో ఆ టైంలో నాకైతే ఎడిటింగ్ కుదురుతుంది. సో ఏదైతే నేను ఫైనల్లీ మీ ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, సో ఇంకా మేము ఫంక్షన్ వచ్చేసి నైట్ అనమాట. సో ఫంక్షన్ నైట్ ఎగ్జాక్ట్గా సెవెన్కి ఆ టైంకి అయితే మేమైతే సెవెన్ థర్టీకి సెవెన్ థర్టీకి ఆ టైంకి అయితే వెళ్ళామన్నమాట. ఎగ్జాక్ట్ టైంకే వెళ్ళాంలేండి. సెవెన్ కంటే సెవెన్ థర్టీకి ఆ టైంకి స్టార్ట్ అయింది ఫంక్షన్. సో ఇంకా వెళ్ళి వెళ్ళగానే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మా రిలేటివ్స్ అందరినీ చూసి ఏదో తెలియని ఎగ్జైట్మెంట్ అనమాట. ఎందుకంటే ఎప్పుడో ఒక్కసారి మాత్రమే మీట్ అవుతాం కదా, అందులోని ఇలాంటి ఫంక్షన్స్లో, అది కూడా అన్ని ఫంక్షన్స్లో మన అందరూ రారనమాట, ఒకళ్ళు వస్తే ఒకళ్ళు రారనమాట. సో ఇంకా ఫైనల్లీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈ ఫంక్షన్కి కొంచెం పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా అటెండ్ అయ్యారు. సో వీళ్ళు వచ్చేసి అంటే కాసు మహేష్ రెడ్డి అంటే ఎమ్మెల్యే అంటే తను, అంటే నాకు కూడా అంత క్లారిటీగా తెలీదు. సో చాలా పెద్ద మనిషి అన్నారు. డాక్టర్స్ అని, ప్రెసిడెంట్స్ అని ఇట్లాగ చాలామంది అయితే ఈ ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యారు. ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకేముంటుందండి, రిలేటివ్స్ ఎవరెవరు వచ్చారా అని చూసుకోవటం, ఫొటోస్ దిగటము, అది ఇది ఎప్పుడో ఒకసారి కలుస్తాం కాబట్టి ఇంకా ఏదో ఒకటి చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాం. సో వీళ్ళు వచ్చేసి మా అక్క వాళ్ళ పిల్లలు అనమాట. సో మా హేమలత అక్క వాళ్ళ పిల్లలు. సో పెద్దమ్మాయి అండ్ చిన్నమ్మాయి, ఒక బాబు కూడా ఉన్నాడు, తను నిద్రపోతున్నాడు అనమాట, అందుకని తీసుకురాలేదు. సో తను వచ్చేసి మా అంటే గుంటూరులో మా వాలంటీర్ అనమాట. సో అంటే అంటే లాస్ట్ ఇయర్ చేసిన వాలంటీర్ తను. అనుకోకుండా ఈ ఫంక్షన్లో కలిసామంటే మీరు. సో ఇంకా హాఫ్ శారీ ఫంక్షన్ వీళ్ళదేనమాట. అంటే మా వదిన వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరు కూడా. తను వచ్చేసి మా మేనత్త అనమాట. సో మా మేనత్త పిల్లలు వీళ్ళిద్దరు అనమాట. మా వదినలు, వదిన అని ఆ పిలవటం కూడా అలవాట్లేదండి, మ్యాక్సిమం అక్క అని పిలుచుకుంటా ఉంటాను నేను. అక్క భవానీ పేర్లు పెట్టి ఇలాగ పిలుచుకుంటా ఉంటాము. అంటే నేను మా అత్తకి మేనకోడలను అయితే మా అమ్మకి వీళ్ళిద్దరు మేనకోడళ్ళు అనమాట. అలాగ సో ఇట్లాగ చాలా మందిని ఇట్లాగ నేనైతే కలుసుకున్నాను. మా రిలేటివ్స్ అందరినీ కూడా. అందరినీ వీడియో కవర్ చేయలేదండి, కొంతమంది మాత్రమే తీశాను. ఎందుకంటే అందరికీ వీడియో తీసి ఇట్లా యూట్యూబ్లో పెట్టడం అంటే చాలామందికి ఇష్టం ఉండదు కాబట్టి నా వల్ల వాళ్ళ ఎందుకు అంత ఇబ్బంది పడతాం నా వీడియోస్ కోసం అని చెప్పేసి చాలామందిని అయితే అస్సలు తీయలేదు. సో ఇంకా ఫైనల్లీ మేము కూడా ఒక ఫోటో అయితే దిగేసామన్నమాట. సో నేను, మా అమ్మ, మా చిన్న పిన్ని అండ్ మా పెద్దమ్మ, చిరస్వి, మా చెల్లెళ్ళు, ఇట్లా వీళ్ళందరం మేమందరం కలిసి కూడా ఫోటో అయితే దిగాము. సో ఇంకా ఆ తర్వాత మా ఫ్రెండ్స్ని కూడా కొంతమంది అనుకోకుండా మీట్ అయ్యా అనమాట. వాళ్ళు కూడా ఇదే ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. వాళ్ళు వచ్చేసి మా క్లాస్మేట్స్. వాళ్ళని ఎవరిని కూడా నేను వీడియో కవర్ చేయలేదు, ఎందుకంటే చెప్పాను కదా కొంతమందికి వీడియోస్ తీయటం ఇష్టం ఉండదు. అందులోనూ యూట్యూబ్లో పబ్లిక్లో పోస్టింగ్ అంటే అస్సలే ఇష్టం ఉండదు అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళకి ఇష్టం లేకుండా ఎందుకులే అని చెప్పేసి చాలా మటుకి నేను వీడియోస్ చాలామందిని తీయలేదు. సో ఈ వీడియోని ఇంతవరకు ఈ రోజుకైతే ఎండ్ చేసేస్తున్నాను. హలో అండి, ఇంట్లోనే కేవలం పది రూపాయలతోనే హోమ్ మేడ్ ఫౌండేషన్ తయారు చేసుకోవచ్చు అని మీకు తెలుసా? అయితే మనకి ఇంట్లో సడన్గా ఎప్పుడన్నా ఫౌండేషన్ అయిపోయినప్పుడు, లేదు అంటే అసలు ఫౌండేషన్ యూజ్ చేయని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే ఖచ్చితంగా ఇది ట్రై చేయండి, మంచిగా వర్క్ అవుతుంది. సో అయితే దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి కొంచెం కాఫీ పౌడర్, ఆ తర్వాత మనం యూజ్ చేసే క్రీమ్ ఉంటుంది కదా ఏదో ఒకటి ఫేర్ అండ్ లవ్లీ ఎక్సెట్రా అలాంటిది, ఆ తర్వాత దీంట్లో కొంచెం వేసుకున్న తర్వాత కొంచెం little bit of water add చేసుకుని ఇదిగోండి ఫైన్గా బాగా బ్లెండ్ చేసి ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇంకంతేనండి. ఎప్పుడైనా మనం పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, పార్టీస్కి ఇట్లా వెళ్ళాలి అన్నప్పుడు సడన్గా ఫౌండేషన్ అయిపోతే ఇట్లా ఇంట్లోనే హోమ్ మేడ్ ఫౌండేషన్ తయారు చేసుకొని మన ఫేస్లోని గ్లోనెస్ని పెంచుకోవచ్చు. సో అంత మంచిగా వర్క్ అవుతుంది అనమాట. సో ఇదిగోండి ఇక్కడ నేను డైరెక్ట్గా నా ఫేస్ మీద ఫౌండేషన్ అప్లై చేసి చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఒక పక్కన నేను అప్లై చేస్తూ ఉంటే ఇంకొక పక్కన చాలా చక్కగా ఈ ఫౌండేషన్ అనేది డ్రై అయిపోయింది అనమాట. సో ఈ ఫౌండేషన్ వల్ల వచ్చిన గ్లో ఎంత మంచిగా కనిపిస్తుందో కదా. సో వీడియో నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన పేజ్ని ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోవద్దు.